వీడియోలో కనిపిస్తున్న గొర్రె పొట్టేలైతే కడుపుబ్బరంతో బాధపడుతుంది. ఇది వడ్లు తినడం వల్ల ఇలా కడుపుబ్బరంతో బాధపడుతుంది. వరి కోతలు అయిపోయాయి కాబట్టి రైతులు జీవాలను మేతకు తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో అవి అయితే వడ్లను తింటున్నాయి. అధిక మొత్తంలో తిన్నప్పుడు ఇలా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది రైతులు బ్లోటోసిల్ లాంటివి త్రాగించి బిలామిల్ వంటి ఇంజెక్షన్ వేస్తుంటారు. కొద్ది మొత్తంలో తిన్నప్పుడు ఇంజెక్షన్ చాలా బాగా పనిచేస్తాయి. ఇలా కడుపుబ్బరంతో బాధపడుతున్న జీవాలకు నీరు అసలు త్రాగించకూడదు. అలాగే చింతపండు రసం లాంటివి త్రాగించినట్లయితే indigestion ప్రాబ్లం ఎక్కువై bloat ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్నిసార్లు ఆ గ్యాస్ ఎక్కువగా ఉన్నట్లయితే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంటాయి, ముక్కు నుంచి కసరు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి సమయంలో ఇంట్రారూమినల్ పంచర్ చేసి ఖచ్చితంగా పొట్టలోని గ్యాస్ బయటకు తీయాల్సి ఉంటుంది. ఈ వీడియోలో ఈ గొర్రె పొట్టలకైతే ఇంట్రారూమినల్గా ఆ నీడిల్ని పోగు చేసి దాని గ్యాస్ అయితే బయటకు తీయడం జరిగింది. కొన్నిసార్లు ఇంట్రారూమినల్గా అంటే అర్ల పొట్టలోకి బ్లోటోసిల్ వంటి మందులు మనం పెట్టినట్లయితే చాలా తొందరగా రిలీఫ్ ఉంటుంది. దీంతోపాటు బి కాంప్లెక్స్ ఇంజెక్షన్లు అలాగే సోడియం బైకార్బోనేట్ యాంపుల్స్ వాడినట్లయితే చాలా తొందరగా రిజల్ట్ ఉంటుంది. సో యానిమల్ కండిషన్ మరియు సివియారిటీని బట్టి ఇంజెక్షన్ వాడినట్లయితే తొందరగా రిజల్ట్ ఉండే అవకాశాలు ఉంటాయి.